ఆనంద భైరవిని నీళ్ల సంపులోకి నెట్టేసి నీళ్ల సంపుని క్లోజ్ చేసి ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా పూలకుండీ పెట్టేసి అనన్య లోపలికి వచ్చేస్తుంది. ఇక ఆనంద భైరవి తలపై నీళ్లు పడుతూ ఉంటే ఆనంద భైరవి ఎవరినైనా పిలవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి మొహం పైన నీళ్లు పడుతూ ఉండటంతో ఎవరిని పిలవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ కేక్ తీసుకొని వచ్చి కేక్ రెడీ అని చెప్పి అందరితో చెప్తూ ఉంటాడు. కేక్ రెడీగా ఉంది, ఆనంద ఎక్కడా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక్కడే ఎక్కడ ఉండాలి కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. చూడండి ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి అందరూ కూడా ఆనంద కోసం వెతుకుతూ ఉంటారు. ఆనంద భైరవి కనిపించకపోవడంతో అందరూ ఇంట్లోకి వచ్చి ఆనంద ఇక్కడెక్కడా లేదు అని చెప్పి అంటూ ఉంటే ఏదో జరుగుంటుంది, ఆనంద ఎక్కడ ఉందో ఒక్కసారి ఇల్లంతా వెతకండి అని చెప్పి కోటేశ్వరరావు రాజేశ్వరరావు చెప్పడంతో అందరూ కూడా తలో దిక్కు వెళ్ళి ఆనంద కోసం వెతుకుతూ ఉంటారు. అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య బయటికి వచ్చి పిలుస్తూ ఉంటే నీళ్ల సంపులో ఉన్న ఆనంద శరణ్యను పిలవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక మొహం పైన నీళ్లు పడటంతో పిలవలేకపోతుంది. మీరు ఆనంద అత్తయ్య గారి కోసం వెతుకుతున్నారు, కానీ ఆనంద అత్తయ్య గారు ఈ పాటికే చచ్చి ఉంటారు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇల్లంతా కూడా వెతికి ఆనంద ఎక్కడా లేదు అని లీలావతి చెప్తూ ఉంటే కారు ఇంటిలోనే ఉంది, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చెయ్యట్లేదు, అసలు ఆనందకు ఏమై ఉంటుంది, ఏదైనా జరగరాంది జరుగుంటుందా అని రాజేశ్వరరావు అంటూ ఉంటే అలా అనకు తమ్ముడు, ఆనందకు ఏం కాదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటే అనన్య మాత్రం మట్టి ప్రమిద తీసుకొని వచ్చి ఆనంద భైరవి ఫోటో ముందు పెట్టి, ఆనంద భైరవి ఈ పాటికే నువ్వు చచ్చి ఉంటావు, కాసేపట్లో జలసమాధి అయిన నిన్ను బయటికి తీసి అధికారికంగా ఆనంద భైరవి చచ్చిపోయిందని చెప్పి ప్రకటించి నీ అంతిమ సంస్కారాలు పూర్తి చేస్తారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక దీపంలా ఈ ఇంటికి వెలుగుతూ వచ్చావు, ఇప్పుడు నీ ఫోటో ముందు దీపంలా వెలుగుతూ ఉండు ఆనంద అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఫేసు అక్కడ దీపపు ప్రమిదలో ఉన్న నూనెలో కనిపిస్తూ ఉంటుంది. అనన్య షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా ఆనంద భైరవి ఉంటుంది. ఇక అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి నీకు చెమటలు వస్తున్నాయా నన్ను చూసేసరికి అని ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య ఏం మాట్లాడదు. నువ్వు ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టిన రోజే నీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను, అలాంటిది నువ్వు నన్ను ఏదో చేద్దామనుకుంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నీ ప్రతి అడుగును నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు వేసే స్కెచ్ అమలు అవ్వాలంటే అది ముందు నా వరకు రావాలి, ఆ తరువాతే నీ స్కెచ్ అమలు అవుతుంది. ఏంటి ఈ ఆనంద భైరవిని అంత తక్కువ అంచనా వేశావా? ఈ ఆనంద భైరవిని అంత ఈజీగా చంపేద్దామనుకున్నావా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అంటే నీళ్ల సంపులో నువ్వు పడలేదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే, లేదు, నీ పెద్దమ్మ కాంచన ఈ పాటికే జలసమాధి అయి ఉంటుంది అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి జరిగిందంతా కూడా అనన్యకు చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి పోగు పెట్టుకోబోతూ ఉండగా కాంచన ఆనంద భైరవిని వెనక నుంచి నెట్టబోతూ ఉండగా ఆనంద భైరవి పక్కకు తప్పుకొని కాంచనను నీళ్ల సంపులోకి నెట్టేస్తుంది. ఇక దాంతో కాంచన వెళ్ళి నీళ్ల సంపులో పడుతుంది. అనన్యకు సైగ చేయడంతో అనన్య నీళ్ల సంపుని క్లోజ్ చేసేస్తుంది. ఆనంద భైరవి నీళ్ల సంపులో పడిందని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. ఇక సంపులో పడ్డ కాంచన మొహంపై నీళ్లు పడుతూ ఉండటంతో ఎవరిని పిలవలేక నీళ్లల్లోనే ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. అర్థమైందా, ఇప్పుడు నీళ్ల సంపులో ఎవరు ఉన్నారో మీ పెద్దమ్మ కాంచన ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో ఇక అనన్య పరిగెత్తుకుంటూ నీళ్ల సంపు దగ్గరకు వెళ్ళి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పటికే కాంచన నీళ్లన్నీ మొహం మీద పడి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక అనన్య కాంచన్ను నీళ్ల సంపులో నుంచి బయటికి తీసి పొట్టపై నొక్కుతూ ఉంటే నోట్లో నీళ్ళన్నీ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ఇక కాసేపటికి కాంచన స్పృహలోకి వచ్చి, ఇది యమలోకమా? నేను యమలోకంలో ఉన్నానా? పాపాలు చేశానని చెప్పి నన్ను నరకానికి పంపించారా లేకపోతే స్వర్గానికి పంపించారా? ఇక్కడ నరకమో స్వర్గమో కానీ అచ్చం ఆనంద భైరవి ఇల్లులాగే ఉంది అని చెప్పి కాంచన తనలో తానే అనుకుంటూ ఉంటుంది. అమ్మి, నేనే చచ్చిపోయాననుకుంటే నాతో పాటు నువ్వు కూడా చచ్చిపోయావా? నువ్వు కూడా ఈ నరకానికి వచ్చావు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. అమ్మ, నువ్వు చచ్చిపోలేదు అని చెప్పి అనన్య అంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మి, నేను చచ్చిపోలేదా అని చెప్పి కాంచన సంతోషపడుతూ ఉంటుంది. అమ్మి, నన్ను ఒకసారి గిచ్చు, నాకు నిజమా కల అన్నట్టుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అనన్య గిచ్చుతుంది. అవునమ్మి, నేను చచ్చిపోలేదు, అయితే వెంటనే పద లోపలికి వెళ్ళి ఆ ఆనంద భైరవిని చంపే ప్లాన్ చేద్దాము, లేకపోతే ఆల్రెడీ ఆనందను చంపేశావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఆనందను చంపాలనే ప్లాన్ చేశాను, కానీ ఆ ప్లాన్ నీకు అమలైంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అవునా అమ్మి, అయితే పద లోపలికి వెళ్ళి మరొక ప్లాన్ చేద్దాం అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఈ బట్టలతో వెళ్తే అందరూ కలిసి మనల్ని తంతారు, పద ముందు బట్టలు మార్చుకొని ఫ్రెష్ అవుదు గాని అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనంద భైరవి కోసం వెతికి అందరూ కలిసి హాల్లోకి వచ్చి ఆనంద ఎక్కడ కనిపించలేదు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. నాకు భయంగా ఉంది, ఆనంద ఇంతసేపు కనపడట్లేదు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదంటే ఆనందకు ఎవరైనా ప్రమాదం తలపెట్టుంటారా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అప్పుడే దర్శన్ అలా పైకి చూసేసరికి ఆనంద భైరవి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి దర్శన్ అనటంతో అందరూ కూడా సంతోషంగా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటారు. ఆనంద కిందికి రాగానే అందరూ కూడా ఆనంద భైరవిని హత్తుకొని సంతోషపడుతూ ఉంటే, ఎందుకు మీరంతా ఇంత కంగారు పడుతున్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నాన్న దర్శన్ ఏమైంది చెప్పు అని ఆనంద భైరవి అంటూ ఉంటే, మీరు ఇంతసేపు కనిపించకుండా పోయేసరికి మీకు ఏమైందోనని భయపడ్డాం అత్తయ్య గారు, ఇల్లంతా కూడా వెతికాము అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకేమవుతుందమ్మా, కాస్త రిలాక్సేషన్ కోసం ఫోన్ని సైలెంట్లో పెట్టి ప్రాణాయామం చేస్తున్నాను టెర్రస్ మీద అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నన్ను ఈ కుటుంబం నుంచి ఎవరు కూడా దూరం చేయలేవరమ్మా, నన్ను ఎవరు కూడా దూరం చేయలేవరు అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు కాసేపు కనిపించకుండా పోయేసరికి ఈ కుటుంబం అంతా కూడా అల్లడి తల్లడైపోయారు. మీ పైన వీళ్ళు పెంచుకున్న ప్రేమను చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజంగా మీరు చాలా అదృష్టవంతులు, ఇంత కుటుంబాన్ని సంపాదించుకున్నారు, ఇంతమంది ప్రేమను సంపాదించుకున్నారు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇంతమంది ప్రేమ నాపై ఉండగా నాకు ఏమీ కాదు ప్రీతి, అంతేకాదు ఇంతమంది ప్రే ప్రేమ నాపై ఉందంటే ఇదంతా కూడా ఆ దేవుడు దయే అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఆనంద, నిజం చెప్తున్నావా? Are you all right అని కోటేశ్వరరావు రాజేశ్వరరావు అడుగుతూ ఉంటే నాకేం కాలేదు బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా, నా నుంచి ఎవరు మిమ్మల్ని దూరం చేయాలని చూసినా కూడా ఊరుకోను, నాకు మీరంతా కావాలి, మీ అందరి ప్రేమ అభిమానాలు కావాలి అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అమ్మి ఏందమ్మి ఈ ఆనంద భైరవి బర్త్డేని డెత్రే చేస్తా అన్నావు, ఈ ప్లాన్ కూడా తుస్సేనా అని చెప్పి కాంచన అనన్యను దూరం నుంచి చూస్తూ అడుగుతూ ఉంటుంది. నువ్వు కాసేపు నోరు మూస్తావా అని చెప్పి అనన్య కాంచన్ను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్మ కేక్ కట్ చేద్దు అని దర్శన్ పిలుస్తూ ఉంటే ఆనంద భైరవి కేక్ కట్ చేస్తూ ఉంటే కుటుంబ సభ్యులందరూ కలిసి హ్యాపీ బర్త్డే అని చెప్పి ఆనంద భైరవికి పాట పాడుతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కేక్ కట్ చేసి మొదటగా రాజేశ్వరరావుకి తినిపిస్తుంది, తరువాత కోటేశ్వరరావుకి తినిపిస్తుంది, తరువాత రోహిత్కి తినిపిస్తుంది. ఇక ఇదంతా చూసి కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. చ ఈ ఆనంద భైరవిని చంపేద్దాం అనుకున్నాను, కానీ నా ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. ఈ ఆనంద భైరవి బ్రతికుండగా నాకు అన్ని అడ్డంకులే, అన్ని అవరోధాలే. ముందు ఈ ఆనంద భైరవిని చంపేస్తేనే నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మి చేసేదేం లేదు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఏయ్ అనన్య, కాంచన ఇద్దరు అక్కడేం చేస్తున్నారు? అత్తయ్య గారు బర్త్డే కదా, కేక్ కట్ చేశారు రండి అని చెప్పి ప్రీతి పిలుస్తూ ఉంటే పద మీ కేకు తిందాం అని చెప్పి కాంచన అనన్యను తీసుకొని ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.